కంచి పట్టు శారీస్, అద్భుతమైన కంచి పట్టు శారీస్, అది కూడా starting range from eighteen hundred K G to two thousand five hundred K G. ఇంకెక్కడో కాదు, మన the Chennai shopping mall. So yes, నేనుంది మాత్రం చందానగర్ బ్రాంచ్ లో. చందానగర్ లో ఇక్కడ ఏదైతే ఇది కనిపిస్తుందో, ఈ సెక్షన్ ఎక్కడైతే కనిపిస్తుందో, ఇక్కడ మనకి ఎయిటీన్ హండ్రెడ్ పర్ కేజీ నుంచి two thousand five hundred per K G ఉన్నాయి. శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి తెలుసా. కలర్స్ కూడా చాలా అమేజింగ్ గా ఉన్నాయి. Look at this blue colour, blue, pink and ఇది కూడా పింక్, లైట్ లెమన్ షేడ్. అద్భుతమైన కంచిపట్టు sari. Look at this, how heavy it is. చూడ్డానికి హెవీగా ఉంది కానీ వెయిట్ మాత్రం చాలా లైట్ వెయిట్ లో ఉంది తెలుసా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో అక్కడక్కడ మనకి సిల్వర్ జరీ వీవింగ్ కూడా ఉంది అండ్ మీనాకారి వర్క్ కూడా ఉంది. పట్టు శారీస్ పైన మీనాకారి థ్రెడ్ వీవింగ్ వస్తే ఎంత అమేజింగ్ ఉంటుందో తెలుసా, చీర కలనే మారిపోతుంది. అటువంటి కొన్ని శారీస్ ఎలా ఉంటాయంటే మనకి జస్ట్ పళ్ళు పాటే హెవీగా ఇవ్వడము, చింగుల దగ్గరనే డిజైన్ ఇవ్వడము అలా ఉంటుంది. కానీ ఈ శారీ ఓవరాల్ కూడా ఇదే హెవీ డిజైన్ ఉంది. Look at this. నేను జస్ట్ చేతి పైన వేసుకుంటేనే నాకు బరువుగా లేదు శారీ, డ్రేప్ చేస్తే ఇంకా లైట్ వెయిట్ అయిపోతుంది. Because ఇలా చేతి పైన వేసుకుంటే శారీ వెయిట్ అంతా మన చేయి పైన ఉంటుంది. It is nothing like that. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. Because generally ఇంత హెవీ వీవింగ్ ఉందంటే ఇరిటేషన్ ఉంటుందేమో, బ్యాక్ సైడ్ అంతా కంఫర్టబుల్ గా ఉండదేమో అని అనిపిస్తుంది. Just look at this. ఇదంతా కూడా ఓవర్ ఓవరాల్ గా క్లోజ్డ్ బనారసి వీవింగ్ అనమాట. బనారసి వీవింగ్ లో చాలా డిఫరెంట్ టైప్స్ కూడా ఉంటాయి. సో ఇది ఈ శారీ, ఇప్పుడు నేను వేసుకున్న శారీ మీకు నచ్చింది. ఇది ఒక్క పీసే కావాలంటే ఒక పీస్ కూడా తీసుకోవచ్చు. That will cost you around sixteen seventy two. Sixteen hundred కి ఇటువంటి బ్రైడల్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. That's none other than the Chennai shopping mall. ప్రస్తుతం నేనున్నది చందానగర్ బ్రాంచ్ లో. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ పర్ కేజీ నుంచి స్టార్ట్ అయ్యి two thousand five hundred per K G కూడా ఉన్నాయి. సో నేనైతే ఈ పింక్ కలర్ చూస్ చేసుకున్నాను. మరి మీరు కూడా చూస్ చేసుకోవాలంటే ఇంకా లేట్ చేయకుండా please do visit the Chennai shopping mall.